సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ప్రతినిత్యం కూడా ఈ శ్లోకాన్ని ఎవరైతే పఠిస్తూ ఉంటారో వారికి అదృష్టం తప్పనిసరిగా కలిగి తీరుతుంది. సర్వ మంగళాలు కలిగించేటువంటి ఆ చక్కని తల్లి అయినటువంటి జగన్మాతను ప్రతినిత్యం ప్రతి ఒక్కరూ చదువుకుంటేనే చాలండి, మీ వెంట అదృష్టం ఎప్పుడూ ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం. అంతేకాకుండా అదృష్టాన్ని ప్రసాదించేవారు ఎవరు అంటే పరమేశ్వరుడు ఎక్కువగా. ఐశ్వర్యైశ్వర్యకారకాయ నమః అంటారు పరమేశ్వరుణ్ణి. అందుచేత ఆ లక్ష్మీప్రదమైనటువంటి మారేడు చెట్టుకు కాసినటువంటి ఆ యొక్క మారేడు కాయ ఎండిపోయిన తర్వాత వచ్చినటువంటి ఆ గుజ్జును తీసి దానిలో విభూది పోసి ఆ విభూతిని కనుక ప్రతినిత్యం కనుక ప్రతి ఒక్కరూ కూడా ఓం నమఃశివాయ అని చెప్పేసి పంచాక్షరి మహామంత్రాన్ని జపిస్తూ గనక నుదురుటన విభూతి ధారణ చేసినట్లయితే తప్పనిసరిగా అదృష్టకారకుడైనటువంటి పరమేశ్వరుడు విధివ్రాసిన దుర్వ్రాతను తొలగించమని ఆ యొక్క పార్వతీదేవికి చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆమె తన బొటన వేలుతో విధివ్రాసిన దుర్వ్రాతను తొలగించి మనల్ని అదృష్టవంతుణ్ణి చేస్తుంది. ఇది చాలా చక్కటి యోగవంతమైన ప్రభావం. మారేడు కాయలోని విభూతిని ప్రతినిత్యం కూడా ప్రతి ఒక్కరూ కూడాను తప్పనిసరిగా ముఖాన శివనామం చేస్తూ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ధరించండి, మీకు అదృష్టం పట్టి తీరుతుంది. అలాగే పద్మప్రియే పద్మిని పద్మాలయే పద్మదళాయతక్షి అని చెప్పేసి లక్ష్మీదేవి పద్మాలంటే ఎక్కువ ప్రీతికరం కదండి. అందుచేత పద్మ పుష్పాలకు అడుగున ఉండేటువంటి పద్మపూసల గింజలతో చేసినటువంటి మాలికను చక్కగా చుట్టించుకోండి. ఆ పద్మపూసలతో చేసినవి బంగారంతో కానీ వెండితో కానీ రాగితో కానీ మీ ఇష్టం. అలా చుట్టించుకొని నిత్యం కూడా మీరు అలంకరణ చేసుకున్నట్లయితే మీ మెడలో ధరించినట్లయితే పద్మప్రియ అయినటువంటి లక్ష్మీదేవి యొక్క దివ్యవంతమైనటువంటి క్రీగంటి చూపు మీపైన ప్రసరింపజేసి ఆ తల్లి తరగని సంపదను మీకు ప్రసాదిస్తుంది. అలాగే పరమేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి అత్యంత అద్భుతవంతమైనటువంటి మధ్య జ్ఞాననేత్రం నుంచి జాలువారినటువంటి ఆ యొక్క ఆనంద బాష్పాల నుంచి వచ్చినటువంటి ఏకముఖి రుద్రాక్ష ఒక్కటే ఒక్కటి మీరు మెడలో గనక ధరించినట్లయితే తరగని సంపదతో తొలతూగుతారు. అదృష్టం మీ వెంట, ఏకముఖి రుద్రాక్ష మీ చెంత అనేటువంటి దివ్య సూత్రాన్ని ప్రతి ఒక్కరూ పాటించండి. అసలు సిసలైన రుద్రాక్ష గుండ్రంగా ఉంటుంది, భద్రాక్ష మాత్రం సరిగా ఉండదు, అంటే హాఫ్ సర్కిల్లో ఉంటుంది. ఏకముఖి గుండ్రంగా ఉన్నది కావాల్సిన వాళ్ళు నన్ను సంప్రదించవచ్చు. అమరావతిలో ఉంటాను నేను. మీరు పరిపూర్ణవంతమైన ఐశ్వర్యకారక జీవితాన్ని పొందుతారు సుమా, అదృష్టవంతులై తీరతారు సుమా. అలాగే మనకి అద్వితీయమైనటువంటి అదృష్టాన్ని ప్రసాదించేది సముద్రంలో లభ్యపడేటువంటి అద్వితీయమైన గోమతీ చక్రాలు. ఈ గోమతీ చక్రాన్ని ఒకదాన్ని తీసుకొని వెండి భరిణెలో కుంకం పోసి ఆ గోమతి చక్రాన్ని దానిలో పెట్టి మూత పెట్టి దాన్ని కదిలించకుండా ఉంచి మీ పూజా మందిరంలో ప్రతినిత్యం కూడాను ఎరుపు రంగు మందార పుష్పాన్ని గనక ఉంచినట్లయితే, లేక ఎరుపు రంగు పుష్పాన్ని దానిపైన ఉంచినట్లయితే తులలేని వైభవంతో అదృష్టంతో మీరు తులతూగుతారు సుమా. అలాగే ఏకాక్షి నారికేళం అద్వితీయమైనటువంటి అదృష్టాన్ని మీకు ప్రసాదిస్తుంది. ఆ ఏకాక్షి నారికేళాన్ని మీ పూజా మందిరంలో ఉంచి పసుపు కుంకుమ గనక ప్రతి శుక్రవారం కూడా కొద్దిగా చల్లి నమస్కారం చేసి శ్రీం అని చెప్పేసి బీజాక్షరం చదివినట్లయితే లక్ష్మీ కటాక్ష వీక్షణాలతో అన్ని రంగాలలో అభివృద్ధిని మీరు సాధించుకోవటానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది సుమా. అలాగే అన్నిటికన్నా మించినటువంటి అత్యంత అద్భుతవంతమైనటువంటి ప్రభావాన్ని, అదృష్టాన్ని ఎల్లవేళలా ప్రసాదించే అద్వితీయమైనటువంటి వస్తువు ఒకటి ఉంది. అదే కస్తూరికాయ.
ఈ కస్తూరికాయను ఎవరైతే తమ బీరువాలో డబ్బులు దాచుకునే చోట ఉంచి నమస్కారం చేస్తేనే చాలు, తరగని సంపద అదృష్టంతో మీ వంశం నిలుస్తుంది. తరతరాలుగా ఆ కస్తూరికాయ మీకు సహకరిస్తుంది సుమా. కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభమని కదా కృష్ణ పరమాత్మను మనం ధ్యానం చేసేది. కలియుగవాసుడైన ఆ శ్రీనివాసుడికి కూడాను నిత్యం కూడా కస్తూరితో తిలకాన్ని అద్దుతారు సుమా. అంత గొప్ప విశేషకరమైన ప్రభావతత్వంతో ఉన్న కస్తూరికాయ నిజమైనది. మీకు కావాలంటే నన్ను సంప్రదిస్తారు కదూ. ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే అందరూ బాగుండాలి, అదృష్టవంతులై జీవితాన్ని గడపాలి అనేటువంటి ఉద్దేశంతో మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి పౌర్ణమి నాడు ఉదయం రావి ఆకు మీద కుంకుమతో శ్రీరామ అని చెప్పేసి రాసి దాని మీద తప్పనిసరిగా లడ్డూ ముక్క ఒక్కటి ఉంచి హనుమంతుడి ఆలయంలో సమర్పించిరండి. ప్రతి పౌర్ణమి నాడు ఈ విధి విధానాన్ని కొన్నాళ్ల పాటు ఆచరించండి. మీకు అద్వితీయమైనటువంటి ఆర్థిక అభివృద్ధి, ఐశ్వర్య వృద్ధి కలిగి తీరుతుంది. అదృష్టవంతులై మీ జీవితాన్ని సక్రమంగా కొనసాగిస్తారు సుమా. ప్రతి ఆదివారం కూడాను సురభీతత్వంలో విరాజిల్లేటువంటి గోమాతకు బెల్లం తినిపించండి. ప్రతి బుధవారం కూడాను ఆకలితో ఉన్న వ్యక్తికి మీకు తోచిన చందంగా భోజనం పెట్టించండి. దీని ద్వారా కూడా మీకు స్థిరాస్తి పెరుగుతుంది. అదృష్టలక్ష్మి మీ వెంటనే ఉండి మిమ్మల్ని చక్కటి రాసమార్గంలోకి పయనింపజేస్తుంది అని చెప్పేసి శాస్త్రం. ప్రతిరోజు ఒక లవంగం దుమ్ దుర్గాయే నమః అంటూ దుర్గాదేవికి సమర్పించండి. శుక్రవారం నాడు మూడు చిన్న యాలకులు తీసుకొని దేవీ ఆలయంలో కూర్చొని ఓం శ్రీం ఓం శ్రీం అని చెప్పేసి నూట ఎనిమిది సార్లు మీరు జపించి ఆ యాలకులు నమిలివేయండి. ఇలా చేస్తే మీకు రుణాలు అనేటువంటివి అసలు ఉండనే ఉండవు. ఆర్థిక వృద్ధి మీకు చేకూరుతుంది. ఇది చాలా చిన్న విషయం.
దీని మీద నమ్మకంతో చేసి చూడండి, మీకే తెలుస్తుంది. చాలా విశేషకరమైనటువంటి అదృష్ట ప్రభావాన్ని మీకు అందించడానికి hindu dharmam ద్వారా అదృష్టం అనే శీర్షికలో మీ అందరికీ అందిస్తున్నాం. అంతేకాదు, ఇంటి ఇల్లాలు ఉదయం నిద్రలేవగానే ప్రవేశద్వారం దగ్గర ఒక గ్లాసు నీళ్లు పారబోయటం, నీళ్లలో ఉప్పు వేసి ఇంటి ముఖద్వారానికి రెండు వైపులా కూడా చల్లటం, ప్రతి అమావాస్యకు గృహంలో బూజు దులిపి పూజామందిరంలో ధూపం వేయటం ద్వారా ఆర్థిక వృద్ధి చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. మీ కోరిన కోరికలు నెరవేరుతాయి. మీరు అదృష్టకరమైన జీవితాన్ని కొనసాగిస్తారు సుమా. సర్వే జనా సుఖినో భవంతు.